M S R Patanjali Ayurvedam and generals. మా వద్ద వివిధ బ్రాండ్ల నిత్యావసర వస్తువులు మరియు ఆయుర్వేద ఉత్పత్తులు లభించును. పతంజలి, బైద్యనాథ్, జండు, డాబర్ మరియు ఆంజనేయ హెర్బల్స్ వంటి ప్రముఖ కంపెనీల ఆయుర్వేద మందులు, హెర్బల్ టూత్ పేస్ట్లు, సబ్బులు, డిటర్జెంట్లు, వంట నూనెలు మరియు ఇతర కేరళ ఆయుర్వేద చూర్ణాలు కూడా లభించును. ఆరోగ్య రహస్యాలు మరిన్ని తెలుసుకోవడానికి దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలను వీక్షించండి. మేము ఉచిత డాక్టర్ సలహాలను అందిస్తున్నాము మరియు హోమ్ డెలివరీ సేవలను కూడా అందిస్తున్నాము. మా వద్ద స్వామిజీ ఆశ్రమం మరియు ఇతర నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు లభిస్తాయి. ఇవి ప్రకృతి సహజమైనవి మరియు ఆరోగ్యకరమైనవి. ఉదాహరణకు కొన్ని ధరలు. ఫోన్ ద్వారా సంప్రదించి డాక్టర్ సలహాలు మరియు నిత్యావసర సరుకులు, మందులు ఆర్డర్ చేసుకోగలరు. ఇప్పుడే విచేయండి. మా అడ్రస్స్ MSR Patanjali Ayurvedam and generals, ఏడుగొరీల సెంటర్, భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా, డాక్టర్ మల్లయ్య క్లినిక్ ప్రక్కన, ఏలూరు. మా cell number nine six one eight three four one six seven six.